అర్జునుడు యుద్ధానికి ఎందుకు వెనుకాడాడు? యుద్ధభూమిలో యుద్ధం చెయ్యడానికి నిరాకరించిన అర్జునుడు ఎందుకో తెలుసా? ఆయన ఎదురుగా ఉన్నవారు శత్రువులు కాదు, ఆయన సొంత బంధువులు, గురువులు, సోదరులు, మామలు. నేను వీరిని ఎలా చంపగలను అని ఆయన మనసు కలవరపడింది. అర్జునుడు ధర్మ సందిగ్ధతకు లోనయ్యాడు. యుద్ధం అనేది హక్కులు సాధించుకోవడానికా? ఇది న్యాయ సంగ్రామమా? అది పుణ్యమా లేక పాపమా? ఆయన తన విల్లు దించాడు. యుద్ధాన్ని వదిలిపెట్టాలని అనుకున్నాడు. ఈ క్షణంలోనే శ్రీకృష్ణుడు ధర్మం గురించిన గొప్ప సందేశాన్ని చెప్పాడు. అదే భగవద్గీత. అర్జునునకు ఈ సందేహం కలగకపోతే మనకు గీతా పాఠం లభించేది కాదు. భగవంతుని మార్గదర్శనం మానవాళికి దొరకేది కాదు. ధర్మం ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎట్లా అనుసరించాలో ఈ ఘట్టం మనకు బోధిస్తుంది.